సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో అల్పపీడనం ఎక్కడ ఉంది, కేంద్రీకృతమైంది ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన. సో ఇక్కడ మనకి పశ్చిమ బెంగాల్, ఒరిస్సా ఈ మధ్యలో, ఈ ప్రాంతం మధ్యలో అల్పపీడనం అయితే కేంద్రీకృతమైందనమాట. దీని ప్రభావంతో మనకి వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఏపీ తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకి గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకోవచ్చు. అయితే గురువారం నాడు కొంతవరకు కూడా తెలంగాణలో ప్రజెంట్ ముందు తెలంగాణ చూసుకున్నట్లయితే తెలంగాణలో కొంతవరకు కూడా ఎండలు అంటే వర్షాలు తగ్గే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. కొంతవరకు వర్షాలు అయితే తగ్గుతాయి అన్నమాట. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు అయితే పెద్దగా ఏదైతే మనకి నిన్న వర్షాలు అయితే పడ్డ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో కూడా వర్షాలు అయితే తగ్గబోతున్నాయి అన్నమాట. కర్నూలులో వర్షాలు అయితే తగ్గినాయి. ఇక నెక్స్ట్ మనకి ఏదైతే ఉత్తరాంధ్రలోని ఒరిస్సాను ఆనుకొని తెలంగాణ అనుకునే జిల్లాలోని అక్కడ కూడా వర్షాలు అయితే తగ్గబోతున్నాయి అన్నమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మ్యాక్సిమం చాలా జిల్లాల్లో వర్షాలు అయితే రావు. మనకి కొన్ని జిల్లాల్లో మాత్రం చిరుజల్లు పడే అవకాశం అయితే ఉన్నాయి. ఏదైతే మనకి నిన్న చెప్పుకున్న జిల్లాల్లో వర్షాలు పడ్డాయో అక్కడ మాత్రం చిరుజల్లు పడే అవకాశం ఉంది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఎండలు అయితే కాసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.